హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి వినాయకచవితి స్పెషల్ అయిన బెల్లం కుడుముల్ని ఏ విధంగా తయారు చేయాలని చూపించేస్తాను. అండ్ అలానే ఈ వీడియో బిజీగా ఉన్న ఆడవాళ్ళకైతే చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ ఏముందంటే ఈ బెల్లం కుడుములు రెసిపీని. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక కప్పు నిండుగా బెల్లం తీసుకుని, తురుముకున్న బెల్లాన్ని తీసుకుని ఒక గిన్నెలో వేసేసి ఒక కప్పు బెల్లానికి ఒకటిన్నర కప్పుల వరకు వాటరు, అలానే దానిలోకి కొంచెం అంతా కొంచెం సాల్టు, ఒక రెండు ఇలాచీని దంచేసి వేసేసుకున్న తర్వాత బెల్లం కరిగే వరకు గరిటెతో నీట్గా తిప్పేసుకోవాలి. ఎక్స్ట్రా పాకం ఏం రావక్కర్లేదు, బెల్లం కరిగితే మాత్రం సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక మూడు టీ స్పూన్ల వరకు శనగపప్పుని ఒక గంట లేకపోతే రెండు గంటలు నానబెట్టేసిన తర్వాత ఈ శనగపప్పుని కూడా ఈ బెల్లం వాటర్ వేసేసుకోవాలి. ఈ బెల్లం మొత్తం కరిగిపోయి జస్ట్ ఒక్క పొంగు వస్తే చాలండి, అంతకుమించి ఎలాంటి పాకం ఏం రావక్కర్లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా చక్కగా ఒక్క ఒక పొంగు ఒక్క మరుగు ఇలా వచ్చిన తర్వాత దీనిలోకి ఇందులోకి బీపిండి వేసుకుని తిప్పుకుంటూ ఉండాలి. బీపిండి కూడా నేను క్వాంటిటీ ప్రకారం ఏ వేయట్లేదు, దానిలో ఉన్న పాకం ఉంది కదా, అంటే బెల్లం వాటర్ ఉన్నాయి కదా, ఆ బెల్లం వాటర్ మొత్తం పీల్చుకునే వరకు మాత్రమే, అది కొంచెం గట్టిగా అయ్యి ముద్దలాగా అయ్యే వరకు మాత్రమే యాడ్ చేస్తున్నాను, అంతమించి ఎక్కువేం యాడ్ చేయట్లేదు. ఎలాంటి చూపులకి మనం చదిమిడి ఉంటుంది కదా ముద్దలాగా గట్టిగా. ఈ ప్రాసెస్ మొత్తం కూడా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే చేసుకోవాలి. ఈ విధంగా పిండి గట్టిపడాలి, అంతవరకు పిండి యాడ్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీనిలోకి ఒక్క స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుని నెయ్యి మొత్తం కలిసేలాగా మరోసారి గరిటెతో మంచిగా తిప్పుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పిండి మీద మూత కానీ లేకపోతే ఒక తడిగున్న క్లాత్ కానీ వేసేసినట్లయితే అది కొంచెం మగ్గి చాలా సాఫ్ట్ అవుతుంది పిండి మొత్తము. దానికోసం మాత్రమే ఆ ఏం పెట్టుకోకుండా వదిలేసినట్లయితే పిండి కొంచెం డ్రై అయిపోతుంది. సో పది నిమిషాలు వదిలేస్తే అది లోపల కల్లా మగ్గి చాలా సాఫ్ట్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అది కొంచెం చల్లారిన తర్వాత మీరు పట్టే వేడిని బట్టి దాన్ని కొంచెం మెత్తగా చేత్తో ఇలా నలుపుకుంటూ ఉంటే ఇంకా కొంచెం సాఫ్ట్ అవుతుంది. దీనిలోకి కొబ్బరి వేస్తే కూడా చాలా బాగుంటుంది. టైం లేని వాళ్ళు కూడా కొబ్బరి కాకుండా శనగపప్పు యాడ్ చేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఈ పిండి మొత్తం కొంచెం చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా చిన్న చిన్న ముద్దలాగా చేసుకుని ఈ విధంగా కుడుముల్లాగా చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. ఈ విధంగా వేళ్ళతో ఒత్తి పెట్టామంటే ఒక మంచి షేప్ వస్తుంది. చూసారు కదా ఎంత చక్కగా అయిందో ఈ విధంగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి kudumulu, vundralu దీంతోనే సేమ్ పిండితోనే ఈ కైండ్ ఆఫ్ వెరైటీ ఒకటి చేసుకోవచ్చు. అలానే దీంతో పాటు రౌండ్ షేప్లో ఉన్న vundralu కూడా తయారు చేసుకోవచ్చు. అండ్ అలానే modhakalu ఉంటాయి కదా, ఒక మంచి షేప్ ఉంటుంది, సేమ్ ఇదే పిండితో modhakalu షేప్ కూడా తయారు చేసుకోవచ్చు. అలానే ఇదే పిండితో మనం అప్పాలా వేసేసుకుని మనం దీన్ని ఆవిరి మీద ఉడికించినా కూడా ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
టైం చాలా తక్కువ ఉన్నప్పుడు బిజీగా ఉన్న ఆడవాళ్ళైతే ఇది చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా తొందరగా అయిపోతుంది. మీరు తప్పకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఇదే పిండిలోకి పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఏమైనా యాడ్ చేస్తే అది ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి మీరు ఆ విధంగా కూడా ట్రై చేయండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. ఒకే ఒక్క పిండితోనే చాలా రకాలైన షేప్స్ మీరు ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్దగా ఉన్న గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి కొన్ని వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్లోకి ఒక చిన్నపాటి స్టాండ్ ఒకటి పెట్టుకున్న తర్వాత దీని మీద ఇలా హోల్స్ ఉన్నది ఒక చిన్నపాటి బౌల్ ఒకటి పెట్టుకోవాలి. ఇది మనం స్టీమ్ చేసుకోవడానికి. ఒకవేళ ఇది మీ దగ్గర లేకపోతే ఇడ్లీ ఇడ్లీ ప్లేట్స్ ఉంటుంది కదా, ఇడ్లీ ప్లేట్స్ అయినా వాడుకోవచ్చు. సేమ్ మనం ఇడ్లీ ఎలా వేస్తామో ఇడ్లీ ప్లేట్స్లోనే ఇవి పెట్టేస్తే కూడా ఈజీ cook అయిపోతుంది. అంటే అవి స్టీమ్ అవ్వాలి అంతే మన ఇడ్లీలాగా. ఇంకా మీకు ఈజీ వేలో అయిపోవాలంటే మనకి రైస్ కుక్కర్ మీద ఒక చిన్నపాటి ప్లేట్ ఇచ్చేసి దానికి చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, అట్లా కూడా వేసుకోవచ్చు. ఇవి ఏం కాకపోయినా సరే అందరింట్లో చాలా వరకు జల్లెటి బుట్ట ఉంటుంది కదా, ఆ జల్లెటి బుట్టలో పెట్టేసి కింద మొత్తం వాటర్ పోసేసి క్లోజ్ చేసి స్టీమ్ చేసుకున్నా కూడా చక్కగా స్టీమ్ అయిపోతుంది. ఈ విధంగా ఈ మొత్తాన్ని దీనిలోకి పెట్టేసిన తర్వాత ఆల్రెడీ నేనైతే కొంచెం వాటర్ హీట్ అవుతూ ఉన్నాయి, తర్వాత పెట్టేసినట్లయితే పదే పది నిమిషాల్లో ఈజీ cook అయిపోతాయి. ఎక్కువ టైం ఏం పట్టదండి, పది నిమిషాలు cook అయిపోతాయి. శనగపప్పు కూడా చక్కగా cook అయిపోతుంది. ఇలా ఈ విధంగా మూత తీసి చూడంగానే అదంతా గ్లాసీ గ్లాసీగా మంచి ఇలా గోల్డెన్ షైన్లా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఆయిల్ పూసినట్లు ఇలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా ఎంత ఈజీగా సింపుల్గా అయిపోయిందో. తీ తీయగా ఉండే ఈ కుడుముల్ని మీరు కూడా ఈ విధంగా వినాయక చవితి సందర్భంగా తయారు చేసుకోండి. ఒకే ఒక్క పిండితో vundralu, kudumulu, modhakalu అలానే అప్పాలాగా తయారు చేసుకుని ఒక మంచి స్వీట్ కూడా రెడీ అయిపోతుంది. అంటే మంచి కుడుము కూడా రెడీ అయిపోతుంది. వీటన్నిటికన్నా అప్పాలాగా చేసుకున్న ఆ షేప్ ఉంది కదా, అది కొంచెం తినడానికి ఈజీగా బాగుంది. మీ పిల్లలు మీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఏది నచ్చితే ఆ షేప్ని తయారు చేసుకోండి. చాలా చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉంటాయి కూడా. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయింది ఈ రెసిపీ. పదిహేను అంటే పదిహేను నిమిషాలని, అంతకు మించి టైం ఎక్కువ ఏం పట్టదు, చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి ఈ వినాయక చవితి సందర్భంగా మీరు కూడా మీ గణనాథికి సమర్పించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.